వేడివేడిగా పాస్తా తయారు చేసుకుందాం. Hi everyone, welcome back to my channel. Tasty yummy అయిన పాస్తా తయారు చేసుకుందాం. పాస్తాని మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఇలా ప్యాక్ నుంచి సపరేట్ చేసుకొని 2 కప్స్ పాస్తా తీసుకుంటున్నాను. పాస్తాని బాయిల్ చేసుకోవటానికి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంటే మనము పాస్తా ఎంతైతే తీసుకున్నామో అంతకి రెండంతలో వాటర్ వేసుకోవాలి. అంటే మొత్తము 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆయిల్ కూడా వేసి దాన్ని బాయిల్ చేసుకోవాలి. పాస్తా చాలా తొందరగా ఉడికిపోద్దండి. మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకుందాం. పాస్తా అనేది మరీ ఎక్కువగా ఉడికించుకోవద్దండి. వీడియోలు చూపించే విధానంగా ఉడికితే సరిపోద్ది. నేను పాస్తాని ఇలా జాలీలో వేసుకుందాం. జాలీలో వేసుకున్న తర్వాత ఇలా కూల్ వాటర్ వేసి, ఇలా కూల్ వాటర్ వేయటం వల్ల పాస్తా విడివిడిగా చక్కగా ఉంటుంది. పాస్తా ఉడికిచ్చిన ప్యాన్లోనే ఇక్కడ బటరు, ఆయిల్ రెండు వాడుతున్నానండి. కావాలంటే మీరు ఆయిల్తో కూడా ఈ పాస్తా తయారు చేసుకోవచ్చు. బటర్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోయింది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా. నేను ఈ పాస్తాలో నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేస్తున్నానండి. చేసుకున్న క్యారెట్, టమాటోస్ వేస్తున్నాను. పాస్తాలో టమాటో వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని కంపల్సరీగా టమాటో మాత్రం స్కిప్ చేయకుండా కంపల్సరీ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్ని వేసిన తర్వాత పాస్తాని మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ లైట్గా బాయిల్ అయిన తర్వాత ఈ పాస్తా వేసుకుందాం. పాస్తా వేసుకొని ఒక్కసారి మొత్తం వెజిటేబుల్స్ పాస్తా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పాస్తాకి నేను మసాలా సూపర్ మార్కెట్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఎక్కడైనా దొరికిద్ది మసాలా. మసాలా వేయటం వల్ల పాస్తా ఇంకా టేస్టీగా ఉంటుంది. పాస్తాలో ఏం మిస్ చేసినా మిస్ అయిపోయినా ఈ మసాలా మాత్రం మిస్ చేయొద్దు. ఈ మసాలా ఒక్కటి వేసుకుంటే సరిపోయిద్ది, మన దగ్గర వెజిటేబుల్స్ అవి ఏమి లేకపోయినా కానీ. నేను 2 కప్స్ పాస్తా తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ మసాలా వేస్తున్నానండి. ఈ మసాలా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నానండి. పాస్తా కొంచెము జ్యూసీ జ్యూసీగా ఉంటే పాస్తా బాగుంటుందని కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని 5 నిమిషాల తర్వాత చీజ్ వేస్తున్నాను. చీజ్ వేసి మంట సిమ్లో నుంచుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ చీజ్ మొత్తం కలిసిపోయిద్ది. పాస్తా రెడీ అయింది. ఫైనల్గా టమాటో సాస్తో స్టవ్ ఆపేసుకొని ఒకసారి కలుపుకుంటే మన పాస్తా వేడివేడి పాస్తా రెడీ అయ్యిద్ది. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన ఎమ్మీ అయిన పాస్తా రెడీ అయింది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి నా ఛానల్కు. కరివేపాకు స్టార్టింగ్ వేయటం మర్చిపోయానని అందుకని ఇప్పుడు వేస్తున్నాను. పచ్చిగుంటేనే కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుందని స్టవ్ ఆపేసాక కరివేపాకు వేసాను. ఇప్పుడు చక్కగా మంచి బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇక ఇంతే అండి ఈ పాస్తా వీడియో. కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Have a nice day.